పక్కా వ్యూహంతో స్కామ్ చేసేశారు. అసలు 3,500 కోట్ల రూపాయలు ఇది స్కాము. మీ బొంద, మీ బోలి, ఇంకేం లేవా? ప్రతిరోజు ఇదే వార్తలతో ఓ తప్పుడు రిమాండ్ రిపోర్ట్లు, రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు ఇష్టం వచ్చిందని రాసేస్తారు. చూస్తే మీరు రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళే రాశారు, అంతా కర్త కర్మక్రియ జగనే చెప్పేశాడు రాజకేశ్ రెడ్డి అని. ఇప్పుడు మొత్తం కర్త కర్మక్రియ, అప్పుడు గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేస్తే గోవిందప్ప బాలాజీ, తర్వాత అంతా కర్త కర్మక్రియ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, అంతా కర్త కర్మక్రియ ధనంజయ రెడ్డి గారు, తర్వాత అంతా కర్త కర్మక్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇప్పుడు అంతా కర్త కర్మక్రియ మిథున్ రెడ్డి గారు, అంతా కర్త కర్మక్రియ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు. రేపు ఇది వార్తలు, ఇది సిట్టు. చంద్రబాబు నాయుడు గారు సిట్ వేశాడు. ఏది? Chandrababu Naidu investigation team, CIT SIT, not SIT SIT. ఎందుకంటే ఆయన చెప్పినట్టుగా వాళ్ళు రాయాలి, ఆయన చెప్పినట్టుగా రిమాండ్ రిపోర్టు, తప్పుడు కేసులు, అరెస్టులు చేయాలి, ఇదే ఏకైక లక్ష్యం. దాంట్లో చూస్తే ప్రభుత్వ మద్యం దుకాణాలు నిర్వహించడం వల్ల స్కామ్ జరిగిందంట. వాహ్ వాహ్ వాహ్, చాలా గొప్పవాళ్ళు. అసలు ఎవరి హయాంలో మద్యం స్కామ్ జరిగింది? 2014 టు 19 మధ్య జరిగిందా? 19 మధ్య 24, 19 టు 24 మధ్య జరిగిందా? 15 ప్రశ్నలు నేను ఎవరి హయాంలో జరిగిందనే దాని మీద ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, లేదనుకోండి, ఓ పాయింట్ అన్న ఏడ్చి తెస్తే 2014 టు 19, 19 టు 24 మధ్య సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గారితో మద్యం అమ్మకాల మీద, మద్యం పాలసీ మీద విచారణ చేద్దాం. ఎంటైర్ 10 ఇయర్స్ లో ఎవరి హయాంలో జరిగిందో అప్పుడు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గారు తేలుస్తారు. దానికి మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. అసలు 2014 టు 19 మధ్య ఏం జరిగింది? 19 టు 24 మధ్య ఏం జరిగింది? పాయింట్ నెంబర్ 1, 2014 టు 19 మధ్య 4,380 అధికారిక ప్రైవేటు మద్యం షాపులు ఉన్నాయి, 4,380 పర్మిట్ రూములు ఉన్నాయి, 43,000కు పైగా అనధికారిక బెల్ట్ షాపులు ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4,380 షాపుల నుంచి 2,934కు తగ్గించారు. అది కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఒక్క మద్యం షాపు లేదు, అన్ని ప్రభుత్వం నిర్వహించింది. ఒక్క పర్మిట్ రూమ్ లేవు. 4,380 పర్మిట్ రూములు సున్నా అయిపోయినాయి. ఏదైతే 43,000 అనధికార బెల్ట్ షాపులల్లో సున్నా బెల్ట్ షాపులు అయిపోయినాయి. మరి సున్నా బెల్ట్ షాపులు, సున్నా పర్మిట్ రూములు, కేవలం ప్రభుత్వ మద్యం దుకాణాలు 2,934 ఉంటే స్కామ్ జరిగిందంట. ఇక్కడ మాత్రం స్కామ్ జరగలేదంట చంద్రబాబు నాయుడు గారి హయాంలో. రెండు, 24 గంటలు మద్యాన్ని ఏర్లై పారేస్తూ గుడి పక్కన, బడి పక్కన, కిరాణా షాపుల్లో ఎక్కడ పడితే అక్కడ ప్రైవేటు వారికి ఇచ్చేసి కమిషన్లు దండుకుంటే స్కామ్ జరిగినట్ట. టైమింగ్స్ ప్రకారం లిమిటెడ్ గా మద్యం ప్రభుత్వం అమ్మి మద్యాన్ని అందుబాటులో సరిగ్గా తీసుకురాకుండా, మద్యం తాగకుండా మద్యాన్ని నియంత్రణ చేసినప్పుడు స్కామ్ జరిగినట్ట. 2014-19 మధ్య మద్యం ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి సిండికేట్ అయ్యి ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించి ప్రైవేటు వారికి లాభం చేకూరేలాగా చేసి వారి నుంచి కమిషన్లు తీసుకున్నప్పుడు స్కామ్ జరిగినట్ట. ప్రైవేటు వ్యక్తులను పూర్తిగా తొలగించి ప్రభుత్వమే డైరెక్ట్ గా షాపుల ద్వారా ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని పెంచుకుంటే స్కాములు జరిగినట్ట. పాయింట్ నెంబర్ 4, ప్రభుత్వం ఎంఆర్పీ కంటే 25% సిండికేట్ అయ్యి ప్రైవేటు వారు అమ్ముకొని ఆ లాభంలో వాటాలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అండ్ కో ఉన్నప్పుడు స్కామ్ జరిగినట్ట. ప్రభుత్వం ఎంఆర్పీ ప్రకారం అమ్మటం, ఆ ఎంఆర్పీ కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువగా అమ్మకుండా ఎంఆర్పీ మొత్తం ప్రభుత్వానికి చేరేలాగా నిర్ణయం తీసుకున్నప్పుడు స్కామ్ జరిగినట్ట. పాయింట్ నెంబర్ 5, 2014కు ముందు ఆంధ్రప్రదేశ్ లో 14 డిస్టిలరీలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే కొత్తగా 6 డిస్టిలరీలకు పర్మిషన్ ఇచ్చాడు. అంతకుముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు 8 డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చాడు. మొత్తంగా 20లో 14 డిస్టిలరీలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే జరిగినాయి, వచ్చినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి డిస్టిలరీల ద్వారా మరి ఆయనకి ఎంత లంచాలు ముడితే ఆయన డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చాడు. మేము ఒక్క డిస్టిలరీ కూడా పర్మిషన్ ఇవ్వాలి. 2019 నుంచి 24 దాకా ఒక కొత్త డిస్టిలరీ కూడా లేదు. కానీ ఇక్కడేమో స్కామ్ జరిగిపోయిందంట. 200కు పైగా కొత్త మద్యం బ్రాండ్స్ కు అనుమతి ఇచ్చి వాటిలో Boom Boom, President Medal, Governor Reserve, 999 Power Star whisky, Legend whisky, 10,000 beer, ఇలా చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్స్ ఇచ్చి 2014 to 19 మధ్య మళ్ళీ ఆయనే రెన్యువల్ చేసి వెళ్తే మేము ఒక్క కొత్త బ్రాండ్ కూడా తీసుకోకుండా అదే బ్రాండ్లను కొనసాగించాం. ఏ కొత్త బ్రాండ్ కూడా మేము తీసుకురావద్దు. మా దగ్గర స్కామ్ జరిగినట్ట, చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినట్ట. పాయింట్ నెంబర్ 7, ఎంపిక చేసుకున్న 4-5 డిస్టిలరీలకే 50% ఆర్డర్లు ఇస్తే అక్కడ స్కామ్ జరగలేదంట చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇక్కడేమో 20 డిస్టిలరీలకి ఒక్కో డిస్టిలరీకి 5% లేకపోతే మ్యాక్స్ 6% ఇస్తే ఇక్కడేమో స్కామ్ జరిగిందంట. పాయింట్ నెంబర్ 8, అత్యధికంగా అడ్డగోలుగా మద్యం అమ్మకాలు, బీర్ల అమ్మకాలు ప్రైవేటు వ్యాపారుల చేత అమ్మించి కోట్లాది రూపాయల కమిషన్ నొక్కేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కామ్ జరిగినట్ట. మద్యం అమ్మకాలు, బీర్ల అమ్మకాలు గణనీయంగా తగ్గించి మద్యం ఆదాయాన్ని, మద్యం తాగకూడదని చెప్పి మద్యాన్ని నియంత్రించేటట్టుగా ప్రభుత్వ నియంత్రణ అమలు చేస్తే స్కామ్ జరిగినట్ట. పాయింట్ నెంబర్ 9, ప్రతి ఏడాది బార్ల సంఖ్యను పెంచి అలాగే పెంచేందుకు ప్రైవేట్ బార్ల దగ్గర లంచాలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కామ్ జరిగినట్ట. కొత్త బార్లకు లైసెన్సులు ఇవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా ఈ వేలం ప్రక్రియ ద్వారా బార్లు కేటాయించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్కామ్ జరిగిద్దా? పాయింట్ నెంబర్ 10, 2018-19లో మనం సేల్స్ చూసుకుంటే 3.84 కోట్లు ఐఎంఎల్ మద్యం ద్వారా అమ్మకాలు జరిగినాయి. ఐఎంఎల్ మద్యం కేసులు. బీర్లు 2.77 కోట్ల కేసులు బీర్ల అమ్మకాలు జరిగినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూస్తే అది 3.84 కోట్ల నుంచి 3.32 కోట్లు తగ్గించాం. బీర్లు అయితే 2.77 కోట్ల నుంచి 1.12 కోట్ల కేసులకు తగ్గిస్తే ఇక్కడ స్కామ్ జరిగినట్ట, తక్కువ మధ్య అమ్మకాలు జరిగితే. పాయింట్ నెంబర్ 11, 2014 to 19 మధ్య మొత్తంగా ఏదైతే ఇండియన్ మేడ్ లిక్కర్ మద్యం అమ్మకాలు 16 కోట్ల 70 లక్షల కేసులు మద్యం అమ్మకాలు జరిగినాయి, 16 కోట్లు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అది 14 కోట్ల 25 లక్షలు. బీర్లు అయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 9 కోట్ల 31 లక్షల కేసులు అయితే ఇక్కడ ఇది 5 కోట్ల 79 లక్షలు. అంటే ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2 కోట్ల 45 లక్షల కేసులు మద్యం అమ్మకాలు తగ్గినాయి. ఏదైతే 3 కోట్ల 52 లక్షల కేసులు బీర్ల అమ్మకాలు తగ్గినాయి. మరి ఇక్కడ స్కామ్ జరిగిందంట. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఆదాయం 70,476 కోట్లు వస్తే, ఇది మద్యం విపరీతంగా సేల్స్ పెంచిన ఆదాయం మాత్రం కేవలం 70,476 కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విపరీతంగా సేల్స్ తగ్గించిన, కోట్లాది కేసులు బీర్లు మద్యం అమ్మకాలు తగ్గించిన ఆదాయం మాత్రం 1,06,065 కోట్లు పెరిగితే, అంటే 35,589 కోట్ల ఆదాయం పెరిగితే స్కామ్ జరిగినట్ట. పాయింట్ నెంబర్ 13, 2014-19 మధ్య కొత్త లిక్కర్ పాలసీ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వ ఖజానాకు తీవ్ర నష్టం వాటిల్లేటట్టుగా టర్నోవర్ పై 8% వ్యాట్ని తీసేయటం, అదనంగా 6% పన్నులు తీసేయటం, దీనివల్ల 1,300 కోట్లు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నష్టం చేకూరిస్తే ఐదేళ్లలో 5 ఇంటూ 1,300, సో 6,500 కోట్లు ప్రభుత్వానికి నష్టం చేకూర్చాడు. దాని ద్వారా 1000 నుంచి 2,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కమిషన్ రూపంలో వెళ్ళి అనేది ఆయన మీద ఉన్నటువంటి అభియోగం. మద్యం దుకాణాలు, బార్లపై ప్రివిలేజ్ ఫీజు కూడా రద్దు చేయడంతో ఒక 5,000 కోట్లు నష్టం చేకూరింది. మరి ఎప్పుడు స్కామ్ జరిగినట్టు? మరి అప్పుడు కదా స్కామ్ జరిగినట్టు. లిక్కర్ స్కామ్ లో ఆల్రెడీ A3గా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద బయట ఉన్నాడు. మేము ప్రభుత్వం మద్యం అమ్మకాలు అమ్మి ప్రైవేట్ వారికి చేతికి ఇవ్వాలా, కానీ ఇక్కడ స్కామ్ జరిగింది అంటారు. మొక్కుబడిగా మద్యం నాణ్యత పరీక్షలను చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాయింట్ నెంబర్ 14, ఐదేళ్లలో కేవలం 96,614 శాంపిల్స్ మాత్రమే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సేకరించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం నాణ్యత పరీక్షల కోసం బెవరేజ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 12.5 కోట్లతో అత్యాధునిక ల్యాబొరేటరీలు ఏర్పాటు చేసి సంవత్సరానికి ఏడాదికి అంటే సంవత్సరానికి అంటే ఏడాదికి 1,26,083 శాంపిల్స్ సేకరణ చేసి మద్యం నాణ్యత పరీక్షలు కరెక్ట్ గా చేస్తే ఇక్కడ స్కామ్ జరిగిందంట. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే NFH ప్రకారం 2015-16లో 34.9% పురుషులకు మద్యం అలవాటు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దాన్ని 34% నుంచి 31%కి తగ్గించారు. అంతకుముందు మహిళల్లో 0.4% అలవాటు ఉంటే అది 0.2%కి మహిళల్లో కూడా తగ్గింది. మరి ఎక్కడ స్కామ్ జరిగినట్టు? సో వీళ్ళు పెట్టింది తప్పుడు కేసు అనేది క్లియర్ గా ఈరోజు అర్థమవుతుంది కదా. స్కామ్ జరిగింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగల, ప్రభుత్వానికి గణనీయంగా ఆదాయం పెరిగిందనేది ఇది క్లియర్ గా అర్థమవుతా ఉంది.